పోలీసులు తులసి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక్కడ శ్రీనివాస్ అంటే ఎవరండి అని అడుగుతారు. నేనే అండి అని తులసి తండ్రి అంటాడు. తులసి మీ అమ్మాయేనా అని పోలీసులు అడుగుతారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా షాక్ అవుతూ ఉండగా నేనే తులసిని అని చెప్పండి సార్ అని తులసి అంటుంది. ఇక పోలీసులు సిఐ గారు మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు అని ఇన్స్పెక్టర్ అంటాడు. తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. లక్ష్మి అయ్యో అని తను కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఉన్నట్టుండి పోలీస్ స్టేషన్కి రావడం ఏంటి అని శ్రీనివాస్ అంటాడు. స్టేషన్కి వస్తే మీకే తెలుస్తుంది అని ఇన్స్పెక్టర్ అంటాడు. ఇక చేసేది ఏమీ లేక తులసి, లక్ష్మి, శ్రీనివాస్ ముగ్గురిని పోలీసులు కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. కట్ చేస్తే ఒక అతను సిద్ధుకి ఫోన్ చేస్తాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావు అన్నా అని సిద్ధుతో ఫోన్లో అంటే ఇంటికి వెళ్తున్నాను రా అని సిద్ధు అంటాడు. అర్జెంటుగా 2 టౌన్ పోలీస్ స్టేషన్కి రా అన్నా అని సిద్ధు ఫ్రెండు అంటాడు. ఎందుకురా ఏమైంది అని సిద్ధు అంటూ ఉండగా మన వాళ్ళని అరెస్టు చేసి జీబులో ఎక్కించుకొని తీసుకెళ్లారు అన్నా అని సిద్ధు ఫ్రెండ్ అంటాడు. ఇప్పుడే స్టేషన్కి వస్తున్నాను ఉండు, ఆడపిల్ల అని కనికరం కూడా ఉండదా వాళ్ళకి అని సిద్ధు చాలా కోపంతో ఫోన్లో మాట్లాడి స్టేషన్కి బయలుదేరుతాడు. ఇక స్టేషన్లో లక్ష్మీ శ్రీనివాసులను అరెస్టు చేసి సెల్లో ఉంచుతారు. తులసి ఖుషిని ఎత్తుకొని చాలా ఏడుస్తూ పోలీసుల వాళ్ళతో అమ్మా నాన్నలని విడిచిపెట్టండి అని ఇన్స్పెక్టర్తో చెప్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.